Phone tapping కేసులో కొత్తగా ఏర్పాటైన సిట్ దర్యాప్తు ముమ్మరం చేసింది. ఇవాళ రెండవ రోజు ప్రభాకర్రావును విచారించనుంది సిట్. సిట్ కార్యాలయం నుంచి ప్రభాకర్రావును బషీర్బాగ్ సీసీఎస్కు తరలించి విచారించనున్నారు సిట్ అధికారులు. ఫోన్ ట్యాపింగ్ ఆపరేషన్ వెనుకున్న అసలు సూత్రధారులు ఎవరు, ప్రభాకర్రావుకు ఎవరి నుంచి ఆదేశాలు వస్తే ఫోన్లు ట్యాప్ చేశారు అనే కోణంలో సిట్ ప్రశ్నించనున్నట్టు తెలుస్తోంది. ప్రభాకర్రావు, ప్రణీత్రావులను ఇద్దరినీ కలిపి ప్రశ్నించనుంది సిట్. ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో ప్రణీత్రావుకు ప్రభాకర్రావు ఎలాంటి ఆదేశాలిచ్చారు? ఫోన్ ట్యాపింగ్ కేసు గతంలో నిందితులిచ్చిన స్టేట్మెంట్లతో కలిపి విచారణ చేయనున్నారు. రాధాకృష్ణరావు, ప్రణీత్రావులను మరోసారి విచారించి ప్రభాకర్రావు నుంచి స్టేట్మెంట్ రికార్డ్ చేయనున్నారు. దీనికి సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి కిరణ్ అందిస్తారు.
సంచలనం రేపిన ఫోన్ ట్యాపింగ్ కేసు ఇప్పటికే అనేక మలుపులు తిరుగుతోంది. కానీ ఈ కేసులో రెండోసారి ఏర్పాటైన సిట్ విచారణ మాత్రం ముమ్మరం చేసింది, దూకుడు పెంచిందని చెప్పాలి. సో సుప్రీంకోర్టు గైడ్లైన్స్ ప్రకారంగా రెండోసారి ప్రభాకర్ రావు కస్టోడియల్ విచారణ చేస్తూ ఉంది సిట్. కొత్తగా ఏర్పాటైన సిట్ ఈరోజు రెండో రోజు కూడా ప్రభాకర్ రావును విచారించబోతోంది. సిట్ కార్యాలయం నుండి ప్రస్తుతం మనమున్న జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్లో సిట్ కార్యాలయం ఉంది. ఈ సిట్ కార్యాలయం నుంచి ప్రభాకర్ రావును మరికొద్దిసేపట్లో బషీర్బాగ్ సిసిఎస్కు తరలించేందుకు ఏర్పాటు చేస్తోంది సిట్. ఫోన్ ట్యాపింగ్ ఆపరేషన్ వెనుక ఉన్న అసలు కుట్ర వెనుక ఉన్న సూత్రధారులు ఎవరు, అలాగే ప్రభాకర్ రావుకి ఎవరి నుండి ఆదేశాలు వస్తే ఈ ఫోన్ ట్యాపింగ్ చేశారనే కోణంలో సిట్ ప్రధానంగా ఫోకస్ పెట్టింది, విచారిస్తోంది, ప్రభాకర్ రావును ప్రశ్నిస్తోంది. సో ప్రభాకర్ రావును, ప్రణీత్ రావును ఇద్దరిని కలిపి ప్రశ్నించనుంది సిట్. ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో ప్రణీత్ రావుకు ప్రభాకర్ రావు ఎలాంటి ఆదేశాలు ఇచ్చారు, అతని ఆదేశాల మేరకు ప్రణీత్ రావు, రాధాకిషన్ రావు, తిరుపతన్నలు, భుజంగరావులు ఏ విధంగా పనిచేశారు, ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం అంతటి తర్వాత వీరు ఏ విధంగా కుట్ర పన్నారు అనేది ప్రస్తుతం విచారణ తేలనుంది. సో ఫోన్ ట్యాపింగ్ కేసు గతంలోనే నిందితులు ఇచ్చిన స్టేట్మెంట్లను నేడు బేస్ చేసుకొని కూడా ప్రభాకర్ రావును విచారించే అవకాశం కనిపిస్తుంది. రాధాకిషన్ రావు, ప్రణీత్ రావులను మరోసారి విచారించి ప్రభాకర్ రావు నుండి స్టేట్మెంట్ రికార్డ్ చేయనుంది సిట్. కేసు నమోదైన నాటి నుండి నిందితుల స్టేట్మెంట్లు, బాధితుల స్టేట్మెంట్లు, ఎఫ్ఎస్ఎల్ రిపోర్ట్, అలాగే కాల్ డేటా, పలు ఆధారాలు సేకరిస్తోంది. రెండోసారి ఏర్పాటైన సిట్ మరింత దూకుడు పెంచింది విచారణలో. సో ఇప్పటి వరకు ప్రభాకర్ రావును 12 సార్లు ప్రశ్నించారు, నిందితులకు సంబంధించి స్టేట్మెంట్ కూడా రికార్డ్ చేశారు. సో మరికొద్ది సేపట్లో సిట్ కార్యాలయం నుండి ప్రభాకర్ రావును జూబ్లీ హిల్స్ సిట్ కార్యాలయం నుండి బషీర్బాగ్ సిసిఎస్కు తరలించేందుకు కూడా 2 వాహనాలను జూబ్లీహిల్స్ పిఎస్ వద్ద అరేంజ్ చేశారు పోలీసులు. సిట్ అధికారులు మరికొద్దిసేపట్లో ఏ క్షణంలోనైనా ఇన్నోవాల్లో ఇక్కడ నుండే ప్రభాకర్ రావును బషీర్బాగ్లోని సిసిఎస్కు తరలించేందుకు కూడా ఏర్పాటు సాగుతున్నాయి. సో ఓవరాల్గా ప్రభాకర్ రావుకు సంబంధించి ఎవరు ఆదేశాలు ఇస్తే ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం అంతా కూడా చేశారు. తర్వాత ప్రభాకర్ రావు నుండి ఎలాంటి వీరంతా కూడా ఆదేశాలు తీసుకున్నారు. ప్రణీతరావు, భుజంగరావు, తిరుపతిలో ఏ విధంగా వీరు, రాధాకిషన్ రావు వీరు ఏ విధంగా పనిచేశారు. ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం అంతటా కూడా డొమైన్లు ఏర్పాటు చేసుకోవడం, తర్వాత హార్డ్ డిస్క్లను ధ్వంసం చేయడం, మరొకసారి 6 కొత్త హార్డ్ డిస్క్లను అందులో ఏర్పాటు చేసుకోవడం, తర్వాత అమెరికా వెళ్లే ముందు ప్రభాకర్ రావు ఈమెయిల్స్ నుంచి జీమెయిల్కి సంబంధించి కూడా ఏ విధంగా తన అకౌంట్స్ మెయింటైన్ చేశారు, తర్వాత ఈ డొమైన్కి సంబంధించి కూడా ఏ విధంగా అతను ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం అంతా పాల్పడ్డాడు, అనేక విషయాలు కూడా బయటకి వెలుగు చూసే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రభాకర్ రావును ఈరోజు రెండో రోజు విచారించబోతోంది సిట్. మరికొద్దిసేపట్లో జూబ్లీహిల్స్ సిట్ కార్యాలయం నుంచి బషీర్బాగ్ సీసీఎం కార్యాలయానికి తరలించనున్నారు. ప్రభాకర్ రావును, ప్రణీత్ రావును, అలాగే రాధాకిషన్ రావును విచారించి స్టేట్మెంట్ రికార్డ్ చేసే అవకాశం కనిపిస్తుంది. ఇది లేటెస్ట్ అప్డేట్. ఓ studio.